Welcome to Shyam Institute. Today R B I monetary policy two thousand twenty two December ఏడున ఆర్బీఐ రివ్యూ జరిగింది. ఆర్బీఐ మానిటరీ పాలసీ అంటే ఏంటి? అసలు ద్రవ్య విధానం అంటే ఏంటి? ద్రవ్య విధాన కమిటీ, దాన్ని మానిటరీ పాలసీ కమిటీ అని పిలుస్తాం. ఈ మానిటరీ పాలసీ కమిటీలో మొత్తం ఎంతమంది సభ్యులు ఉంటారంటే ఆరుగురు ఉంటారు. ఆర్బీఐ నుంచి ముగ్గురు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ముగ్గురు ఉంటుంటారు. ఆర్బీఐ నుంచి ముగ్గురు అన్నప్పుడు R B I governor, R B I deputy governor, R B I senior director ముగ్గురు, అవుట్ సైడ్ నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి ముగ్గురు ఉంటుంటారు. టోటల్గా ఆర్బీఐలో మొత్తము సభ్యుల, ద్రవ్య విధాన కమిటీలో మొత్తము సభ్యుల సంఖ్య మనకు ఆరుగురు. ప్రతి రెండు నెలలకు ఒకసారి ద్రవ్య పరపతి సమీక్ష చేస్తుంది. డిసెంబర్ ఏడో తారీఖున ద్రవ్య పరపతి సమీక్ష ప్రకారము కీలకమైన వడ్డీ రేట్లు కీలకమైన వడ్డీ రేట్లను మార్పులు చేయటం అనేది జరిగింది. ఏ ఏ వడ్డీ రేట్లను మార్చారంటే repo rate six point two five percent చేశారు. గతంలో ఎంత ఉందంటే ఫైవ్ పాయింట్ నైన్ జీరో ఉంది. ఎంత మార్పు చేశారంటే థర్టీ ఫైవ్ బేసిస్ పాయింట్లను పెంచారు. అంటే థర్టీ ఫైవ్ బేసిస్ పాయింట్ అంటే hundred basis point is equal ఎంత అవుతుందంటే వన్ పర్సెంట్ అవుతుంది. వరుసగా ఐదు సార్లు రెపో రేట్ను పెంచుతూ వచ్చారు. వరుసగా ఐదు సార్లు అంటే మొదటి మూడు సార్లు యాభై బేసిస్ పాయింట్లు పెంచుతూ పోయారు. నాలుగవసారి నలభై బేసిస్ పాయింట్లు పెంచారు. ఐదవసారి ఎన్ని బేసిస్ పాయింట్లు? ముప్పై ఐదు బేసిస్ పాయింట్లు. అంటే మొదటి మూడు సార్లు యాభై బేసిస్ పాయింట్లు అంటే మనకు నూట యాభై. అదేవిధంగా నాలుగోసారి నలభై బేసిస్ పాయింట్లు, ఐదోసారి ముప్పై ఐదు బేసిస్ పాయింట్లు. టోటల్గా ఐదు సార్లు చూసినట్టయితే రెండు వందల ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు పెంచారు. శాతం పరంగా చూస్తే two point two five percent మనకు దేన్ని పెంచారంటే రెపో రేట్ను పెంచారు. ఎన్ని సందర్భాల్లో? ఐదు సార్లు మనకు ఎంత పెంచారంటే five point two five percent మనకు two point two five percent మనకు ఫైవ్ టైమ్స్ పెంచారు. మొదటి మూడు సార్లు యాభై యాభై బేసిస్ పాయింట్లతోటి, నాలుగోసారి నలభై బేసిస్ పాయింట్లు, రీసెంట్గా నిన్న ముప్పై ఐదు బేసిస్ పాయింట్లు. టోటల్గా ఐదు సందర్భాలలో రెండు వందల ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు, శాతం అన్నప్పుడు two point two five percent మనకు పెంచడం అనేది జరిగింది. ఈ రెపో రేటు పెంచితే ఆర్థిక వ్యవస్థకు వచ్చిన ఇబ్బంది ఏంటి? రెపో రేటు అన్నప్పుడు వాణిజ్య బ్యాంకులు డబ్బులు అవసరమైతే ఎక్కడ తీసుకుంటారంటే ఆర్బీఐ వద్ద తీసుకుంటారు. వాణిజ్య బ్యాంకులు ఆర్బీఐ వద్ద తీసుకునే రుణాలపై చెల్లించే వడ్డీ రేటును ఏమంటామంటే రెపో రేట్ అంటాం. స్వల్పకాలములో తిరిగి చెల్లిస్తామని అప్పులు తీసుకుంటే దానిపై చెల్లించే వడ్డీ రేటును రెపో రేట్ అంటాం. రెపో రేట్ అంటే షార్ట్ టర్మ్ లెండింగ్ రేట్ అంటాం. లేదు దీర్ఘకాలంలో చెల్లిస్తాని అప్పు తీసుకుంటే ఆ అప్పుపై చెల్లించే వడ్డీ రేటును బ్యాంకు రేటు అనొచ్చు.
లేదా అర్జెంటుగా ఓవర్ నైట్ రూపంలో చెల్లిస్తామని అప్పు తీసుకుంటే దాన్ని మార్జినల్ స్టాండింగ్ ఫెసిలిటీ అంటాం. రెపో రేట్ అన్న వడ్డీ రేటే, బ్యాంకు రేట్ అన్న వడ్డీ రేటే, ఎంఎస్ఎఫ్ అన్న కూడా వడ్డీ రేటే. ఈ వడ్డీ రేటు ఎవరు ఎవరికి చెల్లిస్తారంటే వాణిజ్య బ్యాంకులు ఆర్బీఐకి చెల్లిస్తారు. ఈ వాణిజ్య బ్యాంకులు ఆర్బీఐ వద్ద తీసుకునే స్వల్పకాలిక రుణాలపై చెల్లించే వడ్డీ రేటును ఏమంటామంటే రెపో రేటు అని పిలుస్తుంటాం. రెపో రేటు పెంచవలసిన అవసరం ఎందుకు వచ్చిందంటే ఇటీవల ద్రవ్యోల్బణ రేటు మనకు six point seven percent, retail ద్రవ్యోల్బణ రేటు సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంట్గా మనకు ఉంది. ఉర్జిత్ పటేల్ రికమెండేషన్ ఏంటి? ద్రవ్యోల్బణ రేటు యొక్క టార్గెట్, ద్రవ్యోల్బణ రేటు యొక్క లక్ష్యము కనీసం రెండు శాతము, గరిష్టముగా ఆరు శాతం ఉండాలన్నాడు. అంటే ఆర్థిక వ్యవస్థకు ఎంత ద్రవ్యోల్బణం ఉంటే ఆర్థిక వ్యవస్థకు మంచిదంటానికి Urjit Patel recommendation two to six percent, అంటే రెండు నుంచి ఆరు శాతం మధ్యన ఉండొచ్చు అన్నాడు. దీనిని అతను four plus or minus two అన్నాడు. అంటే నాలుగు శాతానికి రెండు పెరిగినా పర్వాలేదు, నాలుగు రెండు తగ్గినా పర్వాలేదు. ఏ ఉర్జిత్ పటేల్ రికమెండేషన్ మనకు దాటి మించింది ద్రవ్యోల్బణం కాబట్టి ద్రవ్యోల్బణాన్ని కట్టడి చేయాలి. ద్రవ్యోల్బణాన్ని నియంత్రించాలంటే వడ్డీ రేట్లు ఏం చేయాలంటే మనకు పెంచాలి. వడ్డీ రేటు పెంచితే ద్రవ్యోల్బణం ఏ విధంగా నియంత్రించు అంటే రెపో రేట్ ఆర్బీఐ వడ్డీ రేటు పెంచిందనుకో వాణిజ్య బ్యాంకులు తీసుకునే రుణాలు తగ్గిపోతాయి. వాణిజ్య బ్యాంకులు తీసుకునే రుణాలు ఎప్పుడైతే తగ్గిపోయినాయో ప్రజలకి ఇచ్చే రుణాలు ఏమవుతాయి? తగ్గుతాయి. ప్రజలకు ఇచ్చే రుణాలు ఎందుకు తగ్గుతాయి? బ్యాంకులు కూడా ప్రజలకు ఎక్కువ వడ్డీ రేటుకి ఇస్తుంటారు. ఎక్కువ వడ్డీ రేటుకి ఇస్తే మనకు కావలసిన దానికంటే తక్కువ అప్పు తీసుకుంటాం. అందుకే వడ్డీ రేటు పెంచితే వాణిజ్య బ్యాంకులు తీసుకునే రుణాలు తగ్గుతాయి. వాణిజ్య బ్యాంకులు తీసుకున్న రుణాలు తగ్గితే ప్రజలు తీసుకునే రుణాలు తగ్గుతాయి. ఎందుకంటే వడ్డీ రేటు ఎక్కువ ఉంటుంది. ప్రజలు తీసుకునే రుణాలు తగ్గితే ప్రజల యొక్క కొనుగోలు శక్తి తగ్గుతుంది. ప్రజల యొక్క కొనుగోలు శక్తి తగ్గితే వస్తువులకు డిమాండ్ తగ్గుతుంది. వస్తువులకు డిమాండ్ తగ్గితే ధరలు ఏమవుతాయి? తగ్గుతాంటాయి. ధరలను తగ్గించడానికి, ద్రవ్యోల్బణాన్ని కట్టడి చేయడానికి వరుసగా ఐదోసారి రెపో రేటును పెంచుతూ వచ్చారు. ఐదు సందర్భాలలో two point two five percent మనకు పెంచడం అనేది జరిగింది. బై మంత్లీ మానిటరీ పాలసీ ప్రతి రెండు నెలలకు ఒకసారి మనకు రివ్యూ అనేది మనకు చేస్తుంటా. రెపో రేటు గతంలో ఫైవ్ పాయింట్ నైన్ జీరో ఉంటే ఇప్పుడు ఎంత పెంచారంటే six point two five percent పెంచారు. హౌసింగ్స్ లోన్స్ తీసుకుంటారంటే తీసుకుంటే వడ్డీ రేటు పెరుగుతుంటా అంటే, అదేవిధంగా కార్ లోన్ తీసుకుంటారంటే కార్ లోన్ తీసుకుంటే వడ్డీ రేట్లు పెరుగుతుంటా అంటే, ఈఎంఐలు ఏమవుతాయంటే పెరుగుతూ ఉంటా అంటే, అంటే మనకు రుణాలు హౌసింగ్ లోన్ తీసుకుంటారంటే హౌసింగ్ లోన్ తగ్గిపోతాయి, కార్ లోన్ తీసుకుంటారంటే కార్ లోన్స్ కూడా మనకు తగ్గిపోతాయి. ఎందుకంటే వడ్డీ రేటు ఏమవుతుందంటే లోన్స్ తీసుకుంటే వడ్డీ రేటు అనేది ఎక్కువ ఉంటుంది. ద్రవ్యోల్బణాన్ని కట్టడి చేయడానికి, మనకు రెపో రేటును ఇటీవల థర్టీ ఫైవ్ బేసిస్ పాయింట్లు, hundred basis point is equal to one percent, ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు పెంచారంటే పావు శాతం మనకు తగ్గినట్టు. ఇది repo rate six point two five percent ప్రజెంట్గా ఉంది. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ మనకు. ఇటీవల constable ఏపీఎస్ apsi కావచ్చు, ap constable ప్రిలిమ్స్లో అడిగే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి రెపో రేటు ప్రస్తుతం ఎంత ఉందన్నప్పుడు six point two five percent, గతంలో ఎంత ఉండే ఫైవ్ పాయింట్ నైన్ జీరో. ఎన్ని బేసిస్ పాయింట్లు పెంచారన్నప్పుడు థర్టీ ఫైవ్ బేసిస్ పాయింట్లు పెంచారు. రెపో రేట్ అంటే రీపర్చేసింగ్ రేట్. ఎప్పుడు ప్రవేశపెట్టారు దీన్ని? నైన్టీన్ నైన్టీలో ప్రవేశపెట్టారు. రెపో రేట్ అంటే ఆర్బీ వాణిజ్య బ్యాంకులు ఆర్బీఐ వద్ద తీసుకునే రుణాలపై చెల్లించే వడ్డీ రేటును రెపో రేట్ అంటాం. దీన్ని షార్ట్ టర్మ్ లెండింగ్ రేట్ అంటాం. స్వల్పకాలంలో చెల్లిస్తాని అప్పు తీసుకుంటే అప్పుపై చెల్లించే వడ్డీ రేటును రెపో రేట్ అంటాం. అదే విధముగా ఫిక్స్డ్ రివర్స్ రెపో రేట్ అంటాం. రివర్స్ రెపో రేట్ అంటే వాణిజ్య బ్యాంకుల వద్ద డబ్బులు లేవు, ఆర్బీఐ వద్ద అప్పు తీసుకుంటున్నారు, అప్పుపై చెల్లించే వడ్డీ రేటుని ఏమంటాం? రెపో రేట్ అంటాం. వాణిజ్య బ్యాంకుల వద్ద ఎక్సెస్ ఉన్నప్పుడు, వాణిజ్య బ్యాంకుల వద్ద మిగులున్నప్పుడు, వాణిజ్య బ్యాంకుల వద్ద మిగులు నిల్వలు ఆర్బీఐ వద్ద దాచిపెట్టుకున్నందుకు ఆర్బీఐ వాణిజ్య బ్యాంకులకు చెల్లించే వడ్డీ రేటును ఏమంటామంటే రివర్స్ రెపో రేట్ అంటున్నారు. ఇటీవల రివర్స్ రెపో రేటును మార్చటం లేదు, ఎస్డిఎఫ్ను మారుస్తున్నారు. ఎస్డిఎఫ్ మీన్ ఏంటంటే standing deposit facility. Standing deposit ఫెసిలిటీని మాత్రమే పెంచుతున్నారు, కానీ రివర్స్ రెపో రేటు కాన్స్టెంట్గా వస్తున్నారు. ఈ రివర్స్ రెపో రేటుకు ఎస్డిఎఫ్కు మనకు తేడా ఏంటంటే, రివర్స్ రెపో రేటుకు ఎస్డిఎఫ్కు మనకు తేడా, వాణిజ్య బ్యాంకుల వద్ద మిగులు నిల్వలు ఎక్కడ దాచిపెట్టుకుంటున్నారంటే ఆర్బీఐ వద్ద దాచిపెట్టుకుంటున్నారు. ఎగ్జాంపుల్, ఒక పది లక్షలు వాణిజ్య బ్యాంకులు ఆర్బీఐ వద్ద దాచిపెట్టుకుంటే ఆర్బీఐ నుంచి ప్రభుత్వ సెక్యూరిటీ, వాటిని జీసెక్ అని పిలుస్తాం, గవర్నమెంట్ సెక్యూరిటీ ఆర్బీఐ ఎవరికి సబ్మిట్ చేస్తుందంటే వాణిజ్య బ్యాంకులకు సబ్మిట్ చేస్తుంది. మీరు మా దగ్గర పది లక్షలు దా డిపాజిట్ చేశారు, దానిపైన మేము ఇంత ఇంట్రెస్ట్ రేట్ ఇస్తామని ప్రభుత్వ సెక్యూరిటీలు ఎవరికి సబ్మిట్ చేస్తారంటే ఆర్బీఐ వాణిజ్య బ్యాంకులకు సబ్మిట్ చేస్తుంది. ప్రభుత్వ సెక్యూరిటీల పైన ఏమి ఇస్తారంటే ఏమి ఇస్తారంటే వడ్డీ రేటు ఇస్తుంటా అంటాం. కొన్ని సందర్భాలలో ఆర్బీఐ వద్ద ప్రభుత్వ సెక్యూరిటీలు లేకపోతే వాణిజ్య బ్యాంకుల వద్ద మిగులు నిల్వలు ఆర్బీఐ వద్ద దాచుకోలేరు. కావున ఇలాంటి సమస్యను అధిగమించడానికి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఒకటి నుంచి ఒక కొత్త టూల్స్ని ఇంట్రొడ్యూస్ చేశారు. దాన్ని స్టాండింగ్ డిపాజిట్ ఫెసిలిటీ అంటాం. స్టాండింగ్ డిపాజిట్ ఫెసిలిటీ అంటే వాణిజ్య బ్యాంకుల వద్ద మిగులు నిల్వలు ఆర్బీఐ వద్ద దాచుకున్నందుకు ఆర్బీఐ నుంచి ఎటువంటి ప్రభుత్వ సెక్యూరిటీలు వాణిజ్య బ్యాంకులకు సబ్మిట్ చేయదు. కాకపోతే రివర్స్ రెపో రేట్ కంటే ఎక్కువ వడ్డీ రేట్ ఇస్తారు. రివర్స్ రెపో రేట్ కంటే ఎక్కువ వడ్డీ రేటు. ఏ రివర్స్ రెపో రేటుకు ఎస్డిఎఫ్కు తేడా అంటే రివర్స్ రెపో రేట్ ద్వారా ఎంతైతే మనము డిపాజిట్ చేశామో ప్రభుత్వ సెక్యూరిటీలు సబ్మిట్ చేస్తుంటా అంటే వాణిజ్య బ్యాంకులకు. ఎస్డిఎఫ్ ద్వారా వాణిజ్య బ్యాంకులు ఎంతైతే మిగులు దాచుకుంటారో ఎటువంటి ప్రభుత్వ సెక్యూరిటీలు ఇవ్వదు. కానీ రివర్స్ రెపో రేట్ కంటే ఏది ఎక్కువగా ఉంటుందంటే స్టాండింగ్ డిపాజిట్ ఫెసిలిటీ మనకు ఎక్కువగా ఉంటుంది. చూడు, reverse repo rate three point three five unchanged, ఎటువంటి మార్పు మాత్రం చేయలేదు. దేన్ని చేంజ్ చేశారు? రెపో రేటును మనకు చేంజ్ చేశారు. ఎస్డిఎఫ్ను కూడా మనకు చేంజ్ చేశారు. Five point six five percent ఉంటే ఎంత చేంచారంటే మనకు సిక్స్ పాయింట్ సిక్స్ పర్సెంట్ పెంచారు. ఎందుకు ఎస్డిఎఫ్ను పెంచారంటే వాణిజ్య బ్యాంకుల వద్ద ద్రవ్య నిల్వలు ఎక్కువగా ఉంటే ప్రజలకు రుణాలు ఇస్తున్నాయి. ప్రజలకు రుణాలు ఇస్తే ప్రజల వద్ద ద్రవ్య సరఫరా పెరిగి కొనుగోలు శక్తి పెరిగి వస్తువులకు డిమాండ్ పెరిగి ధర పెరుగుతుంటా. వాణిజ్య బ్యాంకుల వద్ద మిగులు నిల్వలను ఆర్బీఐ లాక్కోవడానికి ఎస్డిఎఫ్ ఏం చేస్తుందంటే వడ్డీ రేటు పెంచింది. వడ్డీ రేటు పెంచితే వాణిజ్య బ్యాంకుల వద్ద మిగులు నిల్వలన్నీ కూడా ఆర్బీఐ వద్ద దాచుకోవచ్చు. తద్వారా వాణిజ్య బ్యాంకుల వద్ద ద్రవ్య సరఫరా తగ్గి ప్రజలకిచ్చే రుణాలు ఏమవుతాయంటే మనకు తగ్గుతుంటా. అంటే బ్యాంకులు ప్రజలకిచ్చే రుణాలు మనకు తగ్గటానికి అవకాశం ఉంటుంది. కావున ఇటీవల మనకు స్టాండింగ్ డిపాజిట్ కూడా five point six five percent ఉంటే దాన్ని ఎంతకు పెంచారంటే సిక్స్ పాయింట్ జీరో పర్సెంట్ పెంచారు. ఇది కూడా మనకు చేంజ్ అని గుర్తుంచుకోవాలి. Marginal standing facility bank rate six point one five percent ఉంటే దాన్ని ఎంతకు పెంచారంటే సిక్స్ పాయింట్ ఫైవ్ జీరోకు పెంచారు. మనకు మార్జినల్ స్టాండింగ్ ఫెసిలిటీ అంటప్పుడు వాణిజ్య బ్యాంకులు అత్యవసర సమయంలో ఆర్బీఐ వద్ద రుణము తీసుకునే సదుపాయాన్ని రెండు వేల పదకొండు నుంచి కల్పించారు. ఓవర్ నైట్ రూపంలో వాణిజ్య బ్యాంకులు అత్యవసర పరిస్థితిలో ఆర్బీఐ వద్ద రుణాలు తీసుకోవచ్చు. ఈ ఎంఎస్ఎఫ్ ప్రకారం రుణాలు ఇచ్చేటప్పుడు వాణిజ్య బ్యాంకుల వద్ద ఎంతైతే డిపాజిట్లు ఉంటాయో ఆ డిపాజిట్ల పైన త్రీ పర్సెంట్ వరకు రుణాలు ఇస్తుంది. ఆ త్రీ పర్సెంట్ వరకు రుణాలు ఇస్తుంది కదా, దానిపై వసూలు చేసే వడ్డీ రేటుని ఏమంటామంటే ఎంఎస్ఎఫ్ మార్జినల్ స్టాండింగ్ ఫెసిలిటీ. ఒకటి రెపో రేట్, రెండు బ్యాంకు రేటు, మూడవది ఎంఎస్ఎఫ్. ఈ మూడు కూడా వడ్డీ రేట్లే. ఈ మూడు కూడా మనకు వడ్డీ రేట్లే. రెపో రేట్ అంటే మనకు షార్ట్ టర్ము, బ్యాంకు రేట్ అంటే లాంగ్ టర్ము, ఎంఎస్ఎఫ్ అంటే మనకు అర్జెంట్. స్వల్పకాలంలో చెల్లిస్తాని అప్పు తీసుకుంటే అప్పుపై చెల్లించే వడ్డీ రేటును రెపో రేట్ అంటాం.
దీర్ఘకాలంలో చెల్లిస్తాను అప్పు తీసుకుంటే అప్పుపై చెల్లించే వడ్డీ రేటును బ్యాంకు రేట్ అంటాం. అర్జెంట్ ఓవర్ నైట్ రూపంలో చెల్లిస్తాను అప్పు తీసుకుంటే దానిపై చెల్లించే వడ్డీ రేటును ఏమంటాం? ఎంఎస్ఎఫ్ అంటాం. ఇక మనకి మూడు కూడా వడ్డీ రేట్లే. వాణిజ్య బ్యాంకులు ఆర్బీఐకి చెల్లించే వడ్డీ రేటు, రివర్స్ రెపో రేటు కూడా వడ్డీ రేటే. కాకపోతే ఆర్బీఐ బ్యాంకులకు ఇచ్చే వడ్డీ రేటును ఏమంటామంటే రివర్స్ రెపో రేట్ అని పిలవచ్చు. రెపో రేటు కంటే ఎల్లప్పుడూ రివర్స్ రెపో రేట్ ఏ విధంగా ఉంటుందంటే మనకు తక్కువగా ఉంటుంది. రెపో రేటు కంటే చూస్తే మనకు రెపో రెపో రేటు కంటే ఎంఎస్ఎఫ్ మనకు ఏముంది? రెపో రేటు చూసినట్టయితే మనకు six point two five percent ఉంది. ఎంఎస్ఎఫ్ చూస్తే మనకు సిక్స్ పాయింట్ ఫైవ్ జీరో ఉంది మనకు. ఏ రెపో రేటు కంటే ఎంఎస్ఎఫ్ ఏ విధంగా ఉంటుందంటే మనకు ఎక్కువగా ఉంటుంది. ఒకటి రెపో రేటు మనకు చేంజ్ చేశారు, రివర్స్ రెపో రేటు మనకు అన్చేంజ్డ్ మార్చలేదు. స్టాండింగ్ డిపాజిట్ కూడా మనకు ఫైవ్ పాయింట్ సిక్స్ ఫైవ్ ఉంటే ఇది కూడా చేంజ్ అయింది, సిక్స్ పాయింట్ జీరో వచ్చింది. ఎంఎస్ఎఫ్ బ్యాంకు రేటు ఇటీవల రెండు కూడా ఒకే రకంగా మనకు మెయింటైన్ చేస్తున్నాయి. సిక్స్ పాయింట్ వన్ ఫైవ్ ఉంటే ప్రస్తుతం ఎంత ఉందంటే మనకు సిక్స్ పాయింట్ ఫైవ్ జీరో ఉంది మనకు. అంటే ఇది మనకు changed. Six point one five ఉన్నప్పుడు దాన్ని ఎంతకు పెంచారన్నప్పుడు సిక్స్ పాయింట్ ఫైవ్ జీరోకు పెంచడం అనేది జరిగింది. అదేవిధంగా క్యాష్ రిజర్వ్ రేషియో ఎటువంటి మార్పు తీసుకురావాలి? క్యాష్ రిజర్వ్ రేషియో అంటే ఏంటి? క్యాష్ రిజర్వ్ రేషియో సిఆర్ఆర్, సిఆర్ఆర్ను ఎప్పుడు ప్రవేశపెట్టారు? యాభై ఆరు. ఎస్ఎల్ఆర్ను ఎప్పుడు ప్రవేశపెట్టారు? Nineteen sixty two. R B I nineteen thirty four చట్టం ప్రకారం సిఆర్ఆర్ను ప్రవేశపెట్టారు. Banking regulation act nineteen forty nine ప్రకారము ఎస్ఎల్ఆర్ను ప్రవేశపెట్టారు. Cash reserve ratio, statutory liquidity ratio, చట్టబద్ధ ద్రవ్యత్వ నిష్పత్తి, నగదు నిల్వల నిష్పత్తి. నగదు నిల్వల నిష్పత్తి అంటే ప్రతి వాణిజ్య బ్యాంకు తాను స్వీకరించిన డిపాజిట్లలో క్యాష్ రూపములో ఆర్బీఐ వద్ద ఉంచవలసిన నిల్వలను ఏమంటామంటే సిఆర్ఆర్ అంటాం. వాణిజ్య బ్యాంకులు స్వీకరించిన డిపాజిట్లలో ఆస్తుల రూపములో, ప్రభుత్వ సెక్యూరిటీ రూపములో బ్యాంకుల వద్దనే ఉంచవలసిన నిల్వలను ఏమంటామంటే ఎస్ఎల్ఆర్. సిఆర్ఆర్ నిల్వలు క్యాష్ రూపంలో ఆర్బీఐ వద్ద ఉంటాయి. ఎస్ఎల్ఆర్ నిల్వలు అసెట్ ఆస్తుల రూపంలో అంటే బంగారం రూపంలో కానీ ప్రభుత్వ సెక్యూరిటీ రూపంలో కానీ బ్యాంకుల వద్దనే ఉంచవలసిన నిల్వలను ఏమంటామంటే ఎస్ఎల్ఆర్ అంటాం. ఎంత ఉంచాలనేది మనకు ఆర్బీఐ మనకు నిర్ణయించడం అనేది జరిగింది. సిఆర్ఆర్ నిల్వలపైన ఆర్బీఐ వడ్డీ చెల్లించదు. ఎస్ఎల్ఆర్ నిల్వలపైన ఆర్బీఐ బ్యాంకులకు వడ్డీ చెల్లిస్తుంది. ఎస్ఎల్ఆర్ నిల్వలు ఏ రూపంలో ఉంటాయి? ప్రభుత్వ సెక్యూరిటీ, ప్రభుత్వ రుణపత్రాలు, ప్రభుత్వ సెక్యూరిటీల పైన ఏమొస్తాయి అంటే మనకు వడ్డీ అనేది వస్తుంటా అంటే మీకు లైవ్ క్లాస్లో ప్రభుత్వ సెక్యూరిటీలు అంటే గిల్టెడ్ సెక్యూరిటీ అని గతంలో కూడా ఒక వీడియో చేసాం మనకు.
ఇది ఇటీవల మనకు వడ్డీ రేట్లు, సిఆర్ఆర్ ఎటువంటి మార్పు తీసుకురాలే, ఎస్ఎల్ఆర్ కూడా ఎటువంటి మార్పు మనకు తీసుకురా. ఈ చేంజ్ అయినది మనం చూసుకుంటే చాలా. ఎస్ఎల్ఆర్ మార్పు లేదు, సిఆర్ఆర్లో ఎటువంటి మనకు మార్పు తీసుకురాలేదు, రివర్స్ రెపో రేటు కూడా ఎటువంటి మార్పు తీసుకురాలేదు. రెపో రేటు మారింది, ఎంఎస్ఎఫ్ మారింది, అదేవిధంగా చూస్తే బ్యాంకు రేటు మారింది. వీటితో పాటు ఎగ్జామినేషన్లో డెఫినేషన్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్. రెపో రేట్ అంటే ఏంటి అంటాడు. వాణిజ్య బ్యాంకులు ఆర్బీఐ వద్ద తీసుకునే స్వల్పకాలిక రుణాలపై చెల్లించే వడ్డీ rate repo rate. Reverse repo rate వాణిజ్య బ్యాంకుల వద్ద ఉన్న మిగులు నిల్వలు ఆర్బీఐ వద్ద దాచిపెట్టుకున్నందుకు ఆర్బీఐ వాణిజ్య బ్యాంకులకు చెల్లించే వడ్డీ rate reverse repo rate. Standing deposit facility, standing deposit ఫెసిలిటీకి reverse repo రేటుకు తేడా ఏం లేదు. వాణిజ్య బ్యాంకుల వద్ద మిగులు నిల్వలు ఆర్బీఐ వద్ద దాచిపెట్టుకుంటే ఆర్బీఐ నుంచి ప్రభుత్వ సెక్యూరిటీలు వాణిజ్య బ్యాంకులకు సబ్మిట్ చేస్తా అంటారు, దాన్ని రివర్స్ రెపో రేట్. వాణిజ్య బ్యాంకుల వద్ద మిగులు నిల్వలు ఆర్బీఐ వద్ద దాచిపెట్టుకుంటే ఆర్బీఐ ఎటువంటి ప్రభుత్వ సెక్యూరిటీలు వాణిజ్య బ్యాంకులకు సబ్మిట్ చేయదు, రివర్స్ రెపో రేట్ కంటే ఎక్కువ వడ్డీ రేట్ ఇస్తుంది. ఎందుకంటే ప్రభుత్వ సెక్యూరిటీలు ఆర్బీఐ వద్ద లేనప్పుడు వాణిజ్య బ్యాంకులు ఆర్బీఐ వద్ద డబ్బులు దాచుకోలేరు. ఇలాంటి సమయంలో వాణిజ్య బ్యాంకుల వద్ద ద్రవ్య సరఫరా పెరిగి ప్రజలకు ఎక్కువ రుణాలు ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. ప్రజలకు ఎక్కువ రుణాలు ఇస్తే ఆర్థిక వ్యవస్థలో కొనుగోలు శక్తి పెరిగి వస్తువులకు డిమాండ్ పెరిగి ధరలు పెరిగే ఛాన్సెస్ ఉంది. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నుంచి మనకు కొత్త ఒక వడ్డీ రేటును మనకి ఇంట్రొడ్యూస్ చేశారు. దాన్ని standing deposit facility. Reverse repo rate మార్చకుండా దేన్ని మారుస్తున్నారంటే ఎస్డిఎఫ్ను మారుస్తున్నారు. మారుస్తలేరు కాబట్టి దాన్ని ఫిక్స్డ్ రివర్స్ రెపో రేట్ అనొచ్చు. M S F bank rate, marginal standing facility ఒకటి, బ్యాంక్ రేట్ ఒకటి. మార్జినల్ స్టాండింగ్ ఫెసిలిటీ అంటే వాణిజ్య బ్యాంకులు ఆర్బీఐ వద్ద అత్యవసర సమయంలో ఓవర్ నైట్ రూపంలో చెల్లిస్తామని అప్పు తీసుకుంటే అప్పుపై చెల్లించే వడ్డీ రేటును ఏమంటామంటే ఎంఎస్ఎఫ్. వాణిజ్య బ్యాంకులు ఆర్బీఐ వద్ద తీసుకునే దీర్ఘకాలిక రుణాలపై చెల్లించే వడ్డీ రేటుని ఏమంటాం? బ్యాంకు రేట్ అంటాం. షార్ట్ టర్మ్ అంటే రెపో రేటు, లాంగ్ టర్మ్ అంటే బ్యాంకు రేటు, అర్జెంటు అన్నప్పుడు మనకు M S F marginal standing facility. Cash reserve ratio, వాణిజ్య బ్యాంకులు స్వీకరించిన డిపాజిట్లలో క్యాష్ రూపంలో ఆర్బీఐ వద్ద ఉంచవలసిన నిల్వలను సిఆర్ఆర్ అని పిలుస్తుంటాం. వాణిజ్య బ్యాంకులు స్వీకరించిన డిపాజిట్లలో క్యాష్ రూపంలో కాకుండా అసెట్ రూపంలో, ప్రభుత్వ సెక్యూరిటీ రూపంలో బ్యాంకుల వద్ద ఉంచవలసిన నిల్వలను ఏమంటామంటే ఎస్ఎల్ఆర్ అంటాం. ప్రస్తుతం ఎక్కువగా ప్రభుత్వ సెక్యూరిటీ రూపంలో ఉంచుకుంటుంది. గతంలో క్యాష్ రూపంలో, బంగారం రూపంలో, ప్రభుత్వ సెక్యూరిటీ రూపంలో ఉంచుకోవాలండి. క్యాష్ రూపంలో ఉంచుకుంటే ధరలు పెరిగినాయి అనుకో, ద్రవ్యం యొక్క కొనుగోలు శక్తి తగ్గుతుంది. బంగారం ధర పెరిగిందనుకో, బంగారం ధర పెరగొచ్చు, ధర తగ్గొచ్చు. కొన్ని సందర్భాల్లో బంగారం ధర తగ్గిపోతుంది. కావున ప్రభుత్వ సెక్యూరిటీ రూపంలో ఉంచుకుంటే వడ్డీ రేటు వస్తుంది. కావున ప్రభుత్వ సెక్యూరిటీ రూపంలోనే ప్రస్తుతం మనకు ఉంచుకుంటున్నారు. ఇది మనకు ఎస్ఎల్ఆర్.
ఎస్ఎల్ఆర్ మారలేదు, సిఆర్ఆర్ మారలేదు. మనకు చేంజ్ అయింది ఏంటి? అన్చేంజ్డ్ అంటే ఏంటి? అన్చేంజ్డ్ చూసినట్టయితే మూడింటిని ఎటువంటి మార్పు చేయలేదు. మనకు రివర్స్ రెపో రేటు మారలే, సిఆర్ఆర్ మార్పు లేదు, ఎస్ఎల్ఆర్ కూడా మనకు మార్పు లేదు. ఇది మనకు ద్రవ్య విధాన committee, monetary policy committee, Urjit Patel committee recommendation మేరకే ద్రవ్య విధాన కమిటీని ఏర్పాటు చేశారు. ద్రవ్య విధాన కమిటీకి చైర్మన్ ఎవరంటే మనకు ఆర్బీఐ గవర్నర్. ద్రవ్య విధాన కమిటీలో మొత్తము సభ్యులు ఎంతమంది అంటే ఆరుగురు. ఆర్బీఐ నుంచి ఎంతమంది ఉంటారు? ముగ్గురు. కేంద్ర ప్రభుత్వం నుంచి ఎంతమంది ఉంటారంటే మనకు ముగ్గురు. రెండు వేల పదహారుకు ముందు ఈ వడ్డీ రేట్లన్నీ కూడా ఎవరు నిర్ణయించేవారు? స్వతంత్రంగా ఆర్బీఐ గవర్నర్ నిర్ణయించేవారు. ఆర్బీఐ గవర్నర్కే స్వతంత్ర అధికారాలు ఉండటం ఏంటి? కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా కొంతమంది ఉండాలనే ఉద్దేశం కొద్దీ ఉర్జిత్ పటేల్ కమిటీ రికమెండేషన్ మేరకు మానిటరీ పాలసీ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీ కలిసి వడ్డీ రేట్లను మనకు నిర్ణయిస్తుంది. రీసెంట్గా ఏడో తారీఖు ఈ వడ్డీ రేట్లను పెంచడానికి ప్రపోజల్ పెడితే ఓటింగ్ ద్వారా ఐదుగురు మనకు అనుకూలంగా మనకు ఓటేశారు ఆరుగురింట్లో. కాబట్టి మనకు ఈ వడ్డీ రేట్లు అనేటివి మనకు ఏ విధంగా ఉన్నాయి? ప్రజెంట్ ఎగ్జామినేషన్లో మనకు ఇవే రావటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎన్ని బేసిస్ పాయింట్లు పెంచారు అంటాడు. ఎంత నుంచి ఎంతకు పెంచారు అన్నప్పుడు ఒకసారి చెక్ చేసుకున్నాం. ఫైవ్ పాయింట్ నైన్ జీరో నుంచి సిక్స్ పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్కి ఏం చేశారంటే పెంచారు. ఇది ఐదవసారి. ఐదు సార్లు ఎంత పెంచారు repo rate? Two point two five percent. Basis పాయింట్లు అంటే రెండు వందల ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు పెంచారు మనకు. ఇది మనకు ఆర్బీఐ మానిటరీ పాలసీ గతంలో కూడా ఒక వీడియో చేశాను. ఇది అప్డేట్ కాబట్టి ఓల్డ్ స్టూడెంట్స్, ఆ విద్యార్థులు ఓల్డ్ స్టూడెంట్లు కూడా అంత దీన్ని ఒకసారి అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకొని ఎప్పటి మానిటరీ పాలసీ రివ్యూ అంటే డిసెంబర్ ఏడు టూ థౌజండ్ ట్వంటీ టూ. మళ్ళీ మనకు ఫిబ్రవరిలో జరిగితే ఎస్ఐ మెయిన్స్ వాళ్ళు అక్కడ ఒకసారి చెక్ చేసుకుంటే మనకు సరిపోతుంది. చేంజ్ ఏమైనాయి, ఎటువంటి మార్పు లేని అంటే ఒకసారి చేసుకుంటే చాలు. Okay, thank you.